హాయ్ అండి, నమస్తే. టుడే స్పెషల్ రెసిపీ వచ్చి అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఇది అమృతంతో సమానం అనమాట. అంత రుచిగా బాగుంటుంది. ఈ ప్రసాదాన్ని ఇష్టపడిన వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. అచ్చం గుడిలో ప్రసాదం లాగానే టేస్ట్, కలరు వచ్చేటట్టుగా ఈరోజు నేను మీకు ఈ ప్రసాదాన్ని తయారు చేసి చూపించబోతున్నాను. ఈ ప్రసాదం తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని దీనిలోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. మీరు దేవుడికి ప్రసాదంగా పెట్టేటట్టయితే మాత్రం ఆవు నెయ్యిని వాడుకోండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి చూడండి గోధుమ రవ్వ, దీన్ని బల్సీ రవ్వ అంటారు. ఇది కొంచెం పెద్ద పలుకులుగా ఉంటుందండి. ఆ రవ్వని తీసుకోవాలి. ఈ రవ్వ నేను ఒక గిన్నెతోటి తీసుకున్నాను, అంటే ఒక బౌల్ తోటి కొలుచుకుని తీసుకున్నాను. ఒక బౌల్ రవ్వ వేసుకుని ఈ రవ్వని కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకుంటే మంచి కమ్మటి వాసన వస్తుంది. అలాగే మనకి రవ్వ కూడా కలర్ చేంజ్ అవుతుందన్నమాట. చూడండి, మీకు చూపిస్తున్నాను, ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం రవ్వ తీసుకున్న బౌల్ తోటి మూడు కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలండి. ఇలా నీళ్లు వేసిన తర్వాత స్టవ్ ఆపేసేసి ఈ రవ్వని ఒక పదిహేను నిమిషాల పాటు నాననివ్వాలన్నమాట. ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి బెల్లం అండి. మనం నార్మల్గా వాడే బెల్లం కానీ పంచదార కానీ వాడరండి ఈ ప్రసాదానికి. ఇది పాత బెల్లం అనమాట. ఈ బెల్లాన్నే వాడతారు ఈ ప్రసాదంలో. ఈ బెల్లం వాడడం వల్లే మనకి ఆ కలర్ కానీ టేస్ట్ కానీ వస్తుందండి. ఇది అన్ని కిరాణా షాపుల్లో దొరకదు, కొన్ని కొన్ని కిరాణా షాపుల్లో మాత్రమే దొరుకుతుంది. ఈ బెల్లం ఎక్కువగా బాలింతలకు వాడతారు. ఒకవేళ మీ దగ్గర ఇది అవైలబుల్గా లేకపోతే తాటి బెల్లం కూడా వాడుకోవచ్చండి. సేమ్ కలరు టేస్ట్ వస్తాయి. ఒక గిన్నెలోకి ఈ బెల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కొట్టేసుకుని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో దాంతో ఒకటిన్నర కప్పు వరకు బెల్లం, ఈ బెల్లాన్ని ముక్కల కింద కొట్టి తీసుకోవాలన్నమాట. అలాగే ఒక అరకప్పు నీళ్లు వేసి ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని జస్ట్ మనకి బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం ఏం రానవసరం లేదు. ఇలా కరిగించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం రవ్వ నానబెట్టుకున్నాం కదండి, ఆ రవ్వని స్టవ్ మీద పెట్టుకుని రవ్వ ఉడికించుకోవాలి. రవ్వ పలుకు లేకుండా మెత్తగా అయ్యేంత వరకు, ఈ వాటర్ అంతా దగ్గరికి అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. రవ్వ ఉడకకుండా మాత్రం బెల్లం నీళ్ళని ఇందులో వేయకూడదండి. రవ్వ పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రమే బెల్లాన్ని ఇందులో వేసుకోవాలన్నమాట. చూడండి, రవ్వ ఇలా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం నీళ్ళని ఇందులోకి ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఇందులోని ఇసుక, రాళ్ళు, చెత్త ఏమీ రాకుండా ఉంటుందండి. ఇలా అంతా ఫిల్టర్ చేసుకుని తీసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇది ముందు లూజ్ అవుతుందండి. ఇది మళ్ళీ దగ్గరకు అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ రవ్వని ఉడికించుకోవాలండి. ఇది ఉడకడానికి ఒక పదిహేను నిమిషాల వరకు టైం అయితే పడుతుందండి. మీరు మామూలు బెల్లం పంచదార వాడితే మాత్రం అది రవ్వ ప్రసాదంలా అవుతుంది తప్ప అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదంలా మాత్రం కాదు. ఇలా పాత బెల్లం వాడి చేసుకుంటేనే మనకి ఆ రంగు రుచి పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ యాలకుల పొడి, అలాగే అచ్చంగా గుడిలో ప్రసాదం టేస్ట్ రావడం కోసం మాత్రం ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసుకోవాలండి. ఇది ఆప్షనల్, వేసుకుంటే మాత్రం అచ్చంగా గుడిలో ప్రసాదం లాగా ఉంటుందన్నమాట. ఈ పచ్చకర్పూరం కూడా వేసి మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని దీన్ని స్టవ్ ఆపేసి పక్కకు దించేసుకోండి. ఇది చల్లారిన తర్వాత ఇంకా దగ్గరకు అయిపోతుందండి, గట్టిగా అవుతుందన్నమాట. అందుకని ఈ మాత్రం జారుగా ఉండగానే దించేసుకోండి పక్కకి. ఇప్పుడు ఇందులోకి నేతిలో వేయించిన జీడిపప్పు వేసుకుంటున్నానండి నేను. మీరు కావాలంటే నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా వేయించి వేసుకోవచ్చు. ఏ పూజకైనా వ్రతానికైనా ఈ ప్రసాదాన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. రుచి అద్భుతంగా ఉంటుంది. ఇది వేడిగా తినేదానికన్నా కూడా చల్లారిన తర్వాత తింటే ఇంకా బాగుంటుందండి. ఈ అమృతాన్ని ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో, అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తాయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.